దమస్కస్లోని ఒక చర్చిలో ఒక సూసైడ్ బాంబర్ తనని తాను పేల్చేసుకొని ఆ చర్చిలో ఉన్న ఇంకొక ఇరవై రెండు మందిని కూడా చంపేశాడు. అసలు ఏం జరిగిందో తెలుసుకునడానికంటే ముందు మా ఈ ఛానల్కి ఎవరైనా కొత్త వస్తే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా టాపిక్లోకి వెళ్దాం. జూన్ ఇరవై రెండు అంటే సండే రోజున సిరియాలోని దమస్కస్లో ఉండే సెయింట్ ఎలైస్ అనే ఒక చర్చిలో, ఇది ఒక ఆర్థోడాక్స్ చర్చ్ అనుకోండి, ఈ చర్చిలో సండే రోజు అందరు ఆరాధిస్తున్నారు. అంటే దాదాపు ఒక మూడు వందలకు పైగా కలిసి దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. అలాంటి టైంలో ఒక వ్యక్తి గన్నుతో చర్చి లోపలికి ఎంటర్ అయ్యాడు. ఎంటర్ అవుతూ ఎంటర్ అవుతూనే అందరినీ కాల్చుకుంటూ ఆ చర్చి లోపలికి ఎంటర్ అయ్యాడు. అందరు అతన్ని ఆపుదామని చెప్పి చాలా ట్రై చేశారు. ఈ చర్చి లోపలికి ఎంటర్ అయిన వ్యక్తి ఒక ఐసిస్కు చెందిన వ్యక్తి. ఈ వ్యక్తి చర్చిలోకి ఎంటర్ అవ్వకుండా ముందే తన ఒంటి మీద బాంబులను ధరించుకొని గన్ను పట్టుకొని చర్చి లోపలికి ఎంటర్ అయ్యాడు. ఇలా ఎంటర్ అయిన ఈ వ్యక్తిని అందరూ ఆపడానికి చాలా ట్రై చేశారు. కానీ ఇతను ఎవ్వరికి ఆగకుండా చర్చి లోపలికి ఎంటర్ కాగానే తనని తాను సూసైడ్ బాంబర్లా మారి తనని తాను పేల్చేసుకున్నాడు. ఇలా పేల్చేసుకోగానే ఆ చర్చి మొత్తం ధ్వంసం అయిపోయింది. ఈ చర్చి చాలా పురాతనమైన చర్చ్, ఒక వందేళ్లకు పైగా ఈ చర్చ్ ఉంది. ఈ చర్చి మొత్తం ధ్వంసం అయిపోయింది. అంతేకాకుండా అక్కడ ఇరవై రెండు మంది చనిపోయారు, అరవై మూడు మందికి ఇంజురీస్ అయ్యాయి. ఇది ఎగ్జాక్ట్ నంబర్ కాదు, ఈ నంబర్ ఇంకెక్కువ కూడా ఉండొచ్చు. ఈ ఘటనని అక్కడున్న ప్రభుత్వం తీవ్రంగా ఖండించింది. ఈ సంఘటనని ఒక తీవ్రవాద సంఘటన గుర్తించి దీనిపైన స్ట్రిక్ట్ ఇన్వెస్టిగేషన్ చేయాలని చెప్పి అక్కడున్న అధికారులకి ఆర్డర్స్ పాస్ చేసింది. ఇలా ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవుల మీద దాడులు జరుగుతూనే వస్తున్నాయి. చర్చిలను కూల్చేస్తున్నారు, క్రైస్తవులను చంపేస్తున్నారు. ఈ సంఘటనలన్నిటి గురించి మనం దేవునికి మొరపెడదాం, ప్రార్థిద్దాం. మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Praise the Lord.